ఇది మామూలుగా నీటి గొబ్బి, వరి పొలాల గట్ల మీద, కాలువ గట్ల మీద నీరున్న చోట బాగుంటుంది, నీటి గొబ్బి అని పిలుస్తాం. నీటి గొబ్బి వేళ్ళు తీస్తే ఎక్కువ వేళ్ళు ఉంటాయి. వేలు ఒక మొక్క పైకి చిన్నగా మొక్క ఉంటుంది కానీ లోపల వేళ్ళు ఎంత ఉంటాయి. ఆ వేళ్ళు దంచితే రసం బాగా వస్తుంది. మామూలుగా ఏంటంటే జలోదరం, జలోదరం అంటే ఉదరం, పొట్టలో నీళ్ళు చేరిపోతాయి అన్నమాట. అంటే పొట్ట అంతా ఇన్ఫెక్ట్ అయిపోయి జలోదరం వచ్చేస్తే వాటర్ తెస్తూ ఉంటారు, ఇంకా అది కేసు ఫెయిల్యూర్. జలోదరం తగ్గించే మందులు ఏం లేవు ఇంగ్లీష్లో కానీ ఎక్కడ లేవు. ఆ జలోదరం వాళ్ళు ఈ నీటి గొబ్బి వేళ్ళ రసం మిరియం పొడి వేసి రోజుకో చెంచా తాగితే పొద్దున సాయంత్రం నీరు పట్టడం ఆగిపోద్ది అనమాట. ముందు నీరు రావడం ఆగిపోతుంది. అలాగా వాళ్ళు మొత్తం స్టమక్ అంతా అంటే ఉదర వ్యాధులన్నీ అన్ని ఆర్గాన్స్ పాడైపోతాయి మామూలుగా అయితే. ఆ లివర్ ఇవన్నీ స్ప్లీన్ ఇవన్నీ సెట్ అయిపోయి ఆ జలోదరం అనే వ్యాధి నుంచి బయటపడతారన్నమాట. ఇది మీరు పచ్చి మొక్క బాగా గుర్తుపడతారు, చెప్తాను. ఇది రెడ్డివారి నానుబాలు అని పిలుస్తారు. రెడ్డివారి నానుబాలు అని పిలుస్తారు. కానీ పచ్చబొట్టాకు అనే పేరు బాగా వినికిడి పేరు. ఇది ఎలా పచ్చబొట్టు వేస్తారన్నమాట దీంతో. ఇప్పుడు కెమికల్స్ ఇవన్నీ, అవి కొంచెం ఇబ్బంది, ఇవన్నీ కెమికల్స్తో వేసినవి. పచ్చబొట్టాకు ఎందుకు వేస్తారంటే ఈ ఆకు రసంతో నల్లజీడి కలిపి వేస్తారన్నమాట పచ్చబొట్టు. అది వేస్తే అది సైడ్ ఎఫెక్ట్ ఉంది ఈ ట్రైబ్స్ అందరూ, అందుకని పచ్చబొట్టాకు అంటారు దీన్ని. అలాగే దీని ఆకు, ఈ ఆకు ఎలా ఉంటుందంటే కంటి షేప్లో ఉంటుందండి, కన్ను ఆకారంలో ఉంటుంది. ఇలా ఆకు ఇలా ఇరిస్తే పాలు వస్తాయి. పాలు ఎంత సేఫ్ అంటే కళ్ళు ఎర్రబడిపోయి అనుకోండి, ఇలా కంట్లో పెట్టుకుంటే వెంటనే తగ్గిపోద్ది. కళ్ళు ఎరుపులు, కళ్ళు నీళ్ళు కారడం, కళ్ళు మంటలు, కళ్ళు దురదలు, కలగలగలు ఇవన్నీ తగ్గిపోతాయి. మామూలుగా రోజు కన్ను పెట్టుకున్నాం అనుకున్న కన్ను చాలా ఎంత ఫ్రెష్గా ఉంటుందో ఒక వారం పాటు, చాలా సేఫ్. మేము మామూలుగా రోజు పెట్టుకుంటూ ఉంటాం. మేము చాలా పెట్టుకున్న వాళ్ళు కంటిలో పూలు కూర కరిగిపోయిందని చెప్పారు నాకు. ఇప్పుడు పొలాల్లో పని చేస్తున్నారు అనుకోండి, గబుక్కున ఏ పొలంలో ఏ బిడ్డ వాళ్ళు కంట్లో తగిలేసింది అనుకోండి, ఎర్రగా అయిపోయింది అనుకోండి, వెంటనే వెళ్ళి ఎదిగి పెట్టేస్తాడు, 5 నిమిషాలు తగ్గిపోద్ది ఆ కంటి ఎరుపు. అంత మంచిది అనుకోండి. పచ్చబొట్టాకు రెడ్డివారి నానుబాలు పిలుస్తారు. ఇది ఈ ఆకు మామూలుగా పొడి చేసి రోజు తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ పోతాయండి, కిడ్నీ సంబంధ వ్యాధులన్నీ పోతాయి. అంత మంచి మొక్క ఇది. మనం రోజు తొక్కుంటూ తిరుగుతుంటాం, మన ఎదుగుంటూనే ఉంటుంది. <laughs> ఓకే, ఈ మొక్క అందరికీ తెలిసిందే. ఇది గోరింట, గోరింటాకు, గోరింటాకు పెట్టుకుంటాం కదా. గోరింటాకు ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారండి? ఏమండి, గోరింటాకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కారణం ఏంటి? గోరింటాకు అది ఒక కారణం. గోరింటాకు ఎక్కడ పెట్టుకుంటాం? ఒంటికి పెట్టుకోం, అరిచేతులకి, అరికాలకి, కాలు వేలికి పెట్టుకుంటాం. తలకి మామూలుగా ఇప్పుడంటే పెట్టుకుంటున్నాం కానీ రంగు రంగు తెల్ల జుట్టు కోసం పెట్టుకుంటున్నాం కానీ మామూలుగా గోరింటాకు శాస్త్రం ఏంటంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు. మగవాళ్ళు కూడా పెట్టుకునేవారు, కనీసం చిటికీ వేలుకొని చందమామ అని పెట్టుకునేవారు ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన అరిచేతిలో అరికాల్లో ఉండే అన్ని ఆర్గాన్స్ అంటే అన్ని లివర్కి హార్ట్కి సంబంధించిన నరాలన్నీ ఇక్కడ ఎండ్ అయి ఉంటాయండి. ఈ అరిచేతిలో ఉంటాయి, అరికాలలోని. ఈ గోరింటాకు పెట్టడం వల్ల అన్ని ఆర్గాన్స్ యాక్టివేట్ అవుతాయి. రెండు, ఆషాఢ మాసంలో అన్నీ మనకి ఈ బ్యాక్టీరియాస్ ఎక్కువ ఉంటాయి. అందుకే గోరింటాకు పెట్టుకుని ఆ చేత్తో భోంచేసామనుకోండి, అప్పుడు వచ్చే ఆ మోషన్స్ జ్వరాలు ఏమి రాకుండా ఉంటాయి అన్నమాట అండి. దానికన్నా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళకి రక్షణ, రెండు మొత్తం శరీరంలో ఉండే అన్ని ఆర్గాన్స్ మెదడుతో సహా అన్నీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అందుకు గోరింటాకు పెట్టుకుంటాం. ఇప్పుడు గోరింటాకు కూడా కెమికలే, కోన్లు వస్తాయి, అవన్నీ మెహందీ, ఇవన్నీ జబ్బు చేస్తాయి. మన గోరింటాకేమో జబ్బు రాకుండా చెప్తే మనం దాన్ని కమర్షియల్ వేసి జబ్బు వచ్చేలా పెట్టుకుంటున్నాం, చర్మ క్యాన్సర్ అయ్యి వస్తాయి అనమాట అండి.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం, ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి. నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.